తెలుగు తల్లి సాక్షిగా దండుకో, దోచుకో, వాడుకో. విశాఖపట్నం మద్దిలపాలెం తెలుగు తల్లి పాదాల చెంత పుష్పాల్ని సమర్పిస్తూ, గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు భాష రక్షణ అనే ముసుగులో తెలుగు భాష పరిరక్షణ, తెలుగు వెలగని ప్రజా ఉద్యమాల్ని, తెలుగు తల్లిని అడ్డం పెట్టుకుని తెలుగు భాషాభిమానుల్ని, సాహిత్య రచనావారులను, కవులను ఆకర్షించి వారి వారి ఆర్థిక స్థితుల గురించి తెలుసుకొని వారి నుండి ఏదో ఒక విధంగా ధనరూపేణా, వస్తురూపేణా విరాళాలు స్వీకరించి తెలుగు అనే ముసుగులో పబ్బం గడుపుకుంటున్నారు. ఎందరో ఇలాంటి వారు తెలుగు రక్షణ ఉద్యమం ఉచ్చులో ఎరవేసి వారి నుండి ఆర్థికంగా దోచుకుంటూ తెలుగు భాష రక్షణ ఉద్యమాల దీక్షల పేరులో కళ్ళబొల్లి కబుర్లతో, మాటలతో మాటల మంత్రాలతో మాయాజాలం చేస్తున్నారు. మీకందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, దయచేసి తెలుగు భాషాభిమానులు కానీ, సాహిత్య కళాకారులు కానీ ఇటు భాషా ఉద్యమాలు రక్షణలంటూ విరాళాలు దండుకునే దగా దండు దోపిడీ మాయలో పడకుండా ఉండాలని, మన తెలుగు వాళ్ళు రక్షణకి ఎవరికి వారే మన ఇంట్లో మన పిల్లలకి తెలుగుని నేర్పించని చదవండి, వ్రాయండి, వ్రాయడం నేర్పించండి. మన తెలుగు భాషలో మనమందరం ఇంట్లోనే తెలుగు భాషను ఒక వెలుగులా ప్రకాశింపజేయాలని, తెలుగు భాష పరిరక్షణకి మనమంతా కంకణధార బద్ధులమై ఉండాలని ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న తెలుగు భాషాభిమానులందరినీ వేడుకుంటున్నాను.
నా పేరు పంపాన ఆనందరావు. ఈరోజు మా కుటుంబ సభ్యుల సమేతంగా తెలుగు తల్లి పాదాల చెంత పుష్పాలు సమర్పిస్తూ మా నిరసన గళం దేనికంటే దండు అనే పేరుతో దోచుకో, దాచుకో, వాడుకో అనే ఉద్యమాలతో కవులను, కళాకారులను, తెలుగు భాషా అభిమానులను వారి యొక్క ముసుగులో ఆకర్షించి వారి ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని వారిని విరాళాల రూపాన్న, ధన వస్తు రూపాన్న సేకరించి ఉద్యమాల ముసుగులో అందరినీ దోచుకుంటూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. దానికి నిరసనగా మేము ఈ తెలుగు తల్లి దగ్గర మేము నిరసన తెలుపుతూ ఇటువంటి దండు కార్యక్రమం నిర్వహించే దగుల్బాజీ నాయకు నాయకులను నమ్మకుండా మీ విరాళాలు, మీ ఎటువంటి సహాయ సహకారాలు చేయకుండా మీకు మీరే భాషా రక్షణకు పరిరక్షణ కంకణబద్దులే ఉండి మనకు మనమే తెలుగు భాష రక్షించుకొని మన ఇంట్లో మన పిల్లలకి మన మన పెద్దల ద్వారా వాళ్ళకి తెలుగును ద్వారా ద్వారా కానీ మన పరి మన సమస్యలు ఏమంటే మన ప్రభుత్వానికి తెలియజేసి మనం పరిరక్షించుకోవాలి తప్ప దండు అని పేరుతో అందరినీ పిలిచి దండుకొని దగులుబాజీ నాయకులకు దూరంగా ఉండాలని భాషా నాయకులను, తెలుగు కళామ తల్లి బిడ్డలందరినీ వేడుకుంటూ ఇక్కడ మేము నిరసన చేయడానికి మా కుటుంబ సభ్యుల తరపున మేము వచ్చాము. మీడియా మిత్రులందరూ ఈ యొక్క ప్రసార మాధ్యమాల ద్వారా వినిపించాలని, ప్రజలందరికీ భాషా రక్షకుల నుంచి ఈ బారి నుంచి, దండు నుంచి రక్షించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు తల్లి.
ఇంకోరెవరు మాట్లాడతారు?
బాబు పద్యాలు.
మీరు మాట్లాడతారు పాప పద్యాలు.
ఏ దేశమెక్కినా ఎందుకాలినా, ఏ పీఠమెక్కినా ఎవరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిన్ను గౌరవం.
పద్యం చెప్పు.
ఓకే.